మాదాపూర్లో సమతామూర్తి చిట్ ఫండ్ పేరుతో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. వందల మంది బాధితుల నుండి రెండు వందల కోట్లు వసూలు చేసి ఉడాయించారు. రెండు నెలల క్రితం మాదాపూర్ పిఎస్లో ఫిర్యాదు చేసిన ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని బాధితులు వాపోతున్నారు. బాధితులు సైబరాబాద్ సిపిని ఆశ్రయించడంతో కదిలిన మాదాపూర్ పోలీసులు వెంటనే నిందితులను అరెస్ట్ చేశారు. ఈ మోసానికి పాల్పడిన శ్రీనివాస్, రాకేష్, గణేష్, జ్యోతి అనే వారిపై కేసు నమోదు చేశారు. శ్రీనివాస్, రాకేష్ ని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరో ఇద్దరు గణేష్, జ్యోతి పరారీలో ఉన్నట్లు సమాచారం. మాదాపూర్, కూకట్పల్లి, ఎల్బీ నగర్లలో పలు బ్రాంచ్లను ఓపెన్ చేసి లక్ష నుంచి కోటి రూపాయల చిట్టి పేరుతో మోసం చేసినట్లు బాధితులు తెలుపుతున్నారు. టెలికాలర్లను ఏర్పాటు చేసి చిట్ ఫండ్ లావాదేవీలను నడిపినట్లు తెలుస్తుంది.
సార్, ఇది రీల్స్లో మంచి బాగా హిట్ అయ్యేది. ఇది రీల్స్లో బాగా హిట్ అయ్యే సీన్ ఇది.
చిట్టీల వ్యాపారం పేరుతో మాదాపూర్లో భారీ.